హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ ట్వంటీ సిక్స్. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్క అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. నేను బయటికి వెళ్దామా అన్న. ఇప్పుడా, ఆయన ఉన్నాడుగా అంది. డ్రింక్ చేసిండు కదా, ప్రాబ్లం ఉండదుగా అన్న. అవును, కానీ వద్దులే అంది. ఏం కాదు, కాసేపు సరదాగా వెళ్దామన్నా. అది కాదురా, రేపు సినిమాకి వెళ్తాం కదా, ఇప్పుడు అవసరమా, పైగా ఆయన ఉన్నాడు, లేకుంటే వచ్చేదాన్ని అంది. అబ్బా ఏం కాదులే, వచ్చేసేయ్, నీకోసం వెయిట్ చేస్తుంటా అన్న. అర్థం చేసుకోరా అక్కి అంటుంటే నేను ఫోన్ కట్ చేశా. ఆంటీ ఫోన్ చేసింది. నేను కావాలని లిఫ్ట్ చేయలేదు. ఆంటీ ఒక గంట తర్వాత వాయిస్ మెసేజ్ చేసింది. సరే వస్తా, కానీ త్వరగా రావాలి అంది. సరే అని రిప్లై ఇచ్చిన. ఆంటీ ఒక పది నిమిషాల్లో వస్తా, రెడీగా ఉండు అంది. సరే త్వరగా రా అని రిప్లై ఇచ్చిన. ఆంటీ పది నిమిషాల్లో వచ్చింది. నైటీలో ఉంది. నేను ఆంటీని దగ్గరకు లాక్కున్నా. ఏం వద్దు అంటూ నెట్టింది. కొంచెం కోపంగా ఉంది. ఏమైంది కోపంగా ఉన్నావు అన్నా. చెప్పిన మాట అసలు వినడం లేదు. ఇప్పుడు బయటికి అంటే నాకేమో భయం వేస్తుంది అంది. నేను దగ్గరకు వెళ్ళి వెంటనే వద్దాము అంటూ చెంప మీద ముద్దు పెట్టిన. ఆంటీ నన్ను అలానే అల్లుకొని ప్లీజ్ రా వద్దు, రేపు వెళ్దాం అంది. ఎలాగో రెడీ అయ్యాం కదా వెళ్దాం ప్లీజ్ ఆంటీ అన్నా. ప్లీజ్ అక్కి, కావాలంటే రాత్రంతా ఉంటా, నీ ఇష్టం, ఏమైనా చేసుకో, ఆయన లేనప్పుడు వెళ్దాం, నేను ఇలా మాట్లాడుకుంటా ఉంటే టైం వేస్ట్ అవుతుంది పదా అన్న. ఇక నీ ఇష్టం రా, వస్తా, ఏం జరిగినా నువ్వే చూసుకోవాలి అంది. సరే ఏమైనా అయితే నాతో పాటు తీసుకెళ్తా అన్న. అమ్మో బాగా తెగించావురా అంది. ఇక ఇద్దరం కిందికి వెళ్ళాం. ఆంటీ బైక్ ఎక్కి నన్ను గట్టిగా హక్ చేసుకొని కూర్చుంది. ఇక స్టార్ట్ అయ్యాం. ఒరేయ్ ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంది. నిన్నెత్తికెళ్తున్నా, మనమింకా తిరిగి వెనక్కి రాము అని నవ్విన. ఒరే వెధవా నిజంగానా అంది.
మా ఇంటికి తీసుకుని వెళ్తున్నా, ఇక అంకుల్ పింకీని మర్చిపో అన్నా. ఆంటీ నా తల మీద చిన్నగా కొట్టి నోరు మూసుకో అంది. ఇక అలా మాట్లాడుకుంటూ ఔటర్ రింగ్ రోడ్ నుండి సర్వీస్ ఎక్కి కొంచెం దూరం వెళ్ళి బైక్ ఆపిన. ఆంటీ ఇక్కడ ఆపావెంట్రా అంది. నేను బండి దిగు అన్నా. ఆంటీ దిగి నన్నే చూస్తుంది. నేను బండి దిగి ఆంటీని గట్టిగా హగ్ చేసుకున్నా. అబ్బా వదలరా, అడవిలోకి తీసుకొచ్చావు, నాకు భయం వేస్తుంది, వెళ్దాం పదా అంది. ఇక్కడికి ఇప్పుడు ఎవ్వరు రారు, ఈ వెన్నెల వెలుగుకి ఎంత అందంగా ఉన్నావో తెలుసా అన్నా. అబ్బా అక్కి ప్లీజ్ రా, ఇంటికి వెళ్దామంది. నేను ఇంకా గట్టిగా హగ్ చేసుకొని కిస్ చేశా. ఆంటీ తోస్తుంది. నేను వదలకుండా అలానే గట్టిగా పట్టుకొని కిస్ చేస్తున్నా. ఆంటీ కూడా కాసేపటికి కిస్ చేయడం మొదలుపెట్టింది. ఇక ఇద్దరం కింద అలానే పడుకున్నాము. కింద గడ్డి చల్లగా ఉంది. ఆంటీ నన్ను గట్టిగా అల్లుకొని మంచి మూడ్లో ఉంది. మేమిద్దరం పూర్తిగా అలసిపోయేటప్పటికీ ఫోన్లో టైం చూస్తే పన్నెండు పదిహేనైంది. ఇక నేను బైక్ స్టార్ట్ చేశా. త్వరగా పోనివ్వు, అసలే ఫోన్ కూడా తెచ్చుకోలేదు అంది. నేను స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నా. ఆంటీ సారీరా, కోపంలో కొట్టినా అంది. నేను ఆంటీ చేయి తీసుకొని ముద్దు పెట్టి పర్లేదులే అన్నా. ఆంటీ నన్ను అల్లుకొని మెడ మీద ముద్దు పెట్టి లవ్ you రా అక్కి, ఈసారి ఆయన లేనప్పుడు ఇలానే వద్దామంది. ఓకే అన్న. ఇక ఇంటికి వచ్చాం. సైలెంట్గా పైకి వెళ్ళాం. ఎదురుగా పింకీ. ఇద్దరం షాక్గా తననే చూస్తూ నిలబడిపోయాం. ఆంటీ సైలెంట్గా నా రూమ్ లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. నేను టైం చూసి ఏంటి ఇంకా నిద్రపోలేదా అన్న. పింకీ కోపంగా కొట్టి పిచ్చారా నీకు, ఈ నైట్లో బయటికి వెళ్ళారు అంది. షు సౌండ్ చేయకు అంటూ నోరు మూసా. ఇంతలో ఆంటీ నైటీ వేసుకుని వచ్చింది. నేను లోపలికి వెళ్ళండి, మార్నింగ్ మాట్లాడుకుందాం అన్నా. ఆంటీ రావే అని పింకీ చేయి పట్టుకొని వెళ్తుంటే పింకీ నువ్వు కూడా రా అని నా చేయి పట్టుకుంది. నేను వద్దు వెళ్ళి పడుకో అన్నా. ఆంటీ ఇప్పుడొద్దు రావే అంటూ లోపలికి తీసుకెళ్ళింది. ఇక నేను నా రూమ్లోకి వెళ్ళి పడుకున్నా. లేచేసరికి తొమ్మిదైంది. ఫ్రెష్ అప్ అయి ఆంటీకి మెసేజ్ చేశా. ఆంటీ రా ఒక్కదాన్నే ఉన్నా అని రిప్లై ఇచ్చింది. నేను వెళ్ళా. ఆంటీ నన్ను చూసి ఏంట్రా చెంప అలా వాసింది అంది. మీరిద్దరు కొట్టారుగా అన్న. ఆంటీ నవ్వుతూ సారీ అక్కి ఇలా రా అంది. నేను దగ్గరికి వెళ్ళా. ఆంటీ వాసిన నా చెంప మీద ముద్దు పెట్టి సినిమాకి వెళ్దామా అంది. ఏ సినిమాకి వెళ్దామన్నా. మొన్న వెళ్ళిన దానికే ఎవ్వరు ఉండరుగా, అయినా రాత్రి అలా చేస్తావనుకోలేదురా, నాకైతే భయం వేసింది, ఎవరైనా చూస్తారేమో అని అంది. ఆ టైంలో అక్కడ ఎవ్వరూ ఉండరు, అందుకే తీసుకెళ్ళా అంటూ హక్ చేసుకున్నా. ఇద్దరం బెడ్రూమ్కి వెళ్ళాం. బెడ్ మీద పడుకున్నాము. మళ్ళీ ఆయన ఎప్పుడు క్యాంపుకి వెళ్తాడో, మనం ఇలా రాత్రి పగలు ఎప్పుడు పడుకుంటామో అంది. రోజూ పడుకోవచ్చు, కానీ నువ్వే భయపడుతున్నావు అన్న.
మరి భయం ఉండదా? నీకేంటి ఒక్కడివేరా, మన అదృష్టం, మన మీద ఆయనకి ఎలాంటి అనుమానం లేదు అంది. అనుమానం వస్తే అంకుల్కి డివోర్స్ ఇచ్చేసేయ్, నాతో ఉండిపోదువు అన్న. ఆంటీ చిన్నగా నవ్వుతూ, అప్పుడు నేను నిన్ను ఏమండి బావగారు అని పిలవాలేమో అంది. అలానే పిలువు అంటూ కిస్ చేశా. మొన్ననే డేట్ లేట్గా వచ్చింది, ఈసారి కూడా నాకెందుకో అనుమానంగా ఉంది అంది. కానివ్వులే అన్న. ఆయన నన్ను చంపేస్తాడు, లేదంటే డివోర్స్ ఇస్తాడు అంది. అయితే గట్టిగా ట్రై చేద్దామన్నా. ఛీ వెధవ, నోరు మూసుకో అంది. కాసేపటికి అలిసిపోయి అలానే పడుకున్నాము. అక్కి, నిజంగా మన విషయం తెలిసి గొడవలైతే నీతో వచ్చేస్తా, తీసుకెళ్తావా అంది. తీసుకెళ్తా అన్న. పెళ్లి చేసుకుంటావా అంది. చేసుకుందామన్నా. నీకన్నా టెన్ ఇయర్స్ పెద్దదాన్నిరా, అయినా చేసుకుంటావా అంది. చేసుకుంటా, చాలామంది చేసుకున్నారు, మనం చేసుకుంటే తప్పేంటి అన్నా. కానీ సాధ్యమైనంత వరకు మన విషయం ఆయనకి తెలియకుండా చూసుకుందాం, తెలిస్తే అప్పుడు ఆలోచిద్దామంది. సరే కానీ లేచి రెడీ అవుదాం, సినిమాకి వెళ్ళాలిగా అన్నా. రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాం. థియేటర్కి వెళ్ళాం. ఆంటీనే వెళ్ళి టికెట్స్ తీసుకుంది. లోపలికి వెళ్ళాం. అసలు పబ్లిక్ లేరు. మా సీట్స్ పైనుండి రెండో లైన్ వెళ్ళి కూర్చున్నాము. మూవీ స్టార్ట్ అయింది. కాసేపటికి ఆంటీ కిస్ చేస్తుంది. కాసేపు ఆగు అన్నా. ఆగన్రా, నా ఇష్టం అంది. ఏంటే ఇంత ధైర్యం అన్నా. నైట్ భయం అవుతుంది అన్నా, వదిలావా నువ్వు, ఇప్పుడు నేను వదులుతానా అంది. వద్దు కాసేపు ఆగు అనేలోపు మళ్ళీ కిస్ చేసింది. మూవీ అయ్యేటప్పటికి మా పని కూడా అయింది. ఇంటికి వచ్చేసాం. ఆంటీకి ఏమనిపించిందో తెలీదు. రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకొని వెళ్ళి నా డ్రెస్ తీసుకురా అంది. నేను సరే అని నా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ తీసుకొని వచ్చా. ఆంటీ లేచి బెడ్ మీద కూర్చొని నీ ఇష్టం రా, నన్నేదో ఒకటి చెయ్యి అంది. ప్రెగ్నెంట్ చేస్తా అన్న. ఆంటీ నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చిన్నగా నవ్వి నీ మరదలకి ట్రై చేసుకో అంది. ఇప్పుడు దాని గురించి ఎందుకే అన్న. అక్కి ఎటైనా పోదాం, కొన్ని రోజులు ఏకాంతంగా మనమిద్దరమే ఉండాలి అంది. ఇప్పుడు కూడా అలానే ఉంటున్నాంగా, నీకు కావాలి అనిపించినా నాకు కావాలి అనిపించినా ఎంజాయ్ చేస్తున్నాంగా అన్న. నాకు నీతో కలిసి తిరగాలని ఉంది అంది. తిరుగుదాం ఇలానే అన్న. పొద్దున్నే లేవగానే నిన్నిలా గట్టిగా హక్ చేసుకొని ముద్దు పెట్టాలి అంటూ కిస్ చేసి, లేవగానే నువ్వే కావాలనిపిస్తుంది, పడుకునేటప్పుడు నీతో కలిసి పడుకోవాలి అనిపిస్తుందిరా, ఈ వయసులో నాకు నీ మీద ప్రేమనో లేక ఇంకేమో తెలియడం లేదు అంటూ గట్టిగా అల్లుకొని నిన్ను క్షణం కూడా వదిలి ఉండలేకపోతున్నాన్రా అక్కి అంది. అలానే నీ ఇష్టం, అంకుల్ ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తా, కానీ పింకీ అన్నా. నేను కూడా అదే ఆలోచిస్తున్నా, కానీ నువ్వైతే పొద్దున్నే లేవగానే ఇంటికి రా, ముద్దే పెడతావో లేక ఏం పెడతావో నీ ఇష్టం, కానీ ఇక నుండి రోజు పొద్దున్నే నువ్వు నా పక్కనే ఉండాలి, లవర్లా కాదు మొగుడిలా అంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.